సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ నాటు పడింది. రచన వివేక్ లంకమల. డబ్బు హోదా లేని ఆత్మగౌరవం అడుగడుగునా పరీక్షించబడితే ఉన్నవాడి బలుపు అలంకారమవుతుంది. ప్రస్తుతం గోపిరెడ్డిది అలాంటి పరిస్థితే. మంచో చెడో పక్కన పెడితే లోకం పోకడా వంట పట్టించుకున్నవాడు. సంపాదన మార్గం కుదిరింది. ఎవరి దగ్గర ఎలా మాట్లాడితే ప్రసన్నమవుతారో కనిపెట్టాడు. బెల్లం చుట్టూ ఈగలన్నట్టు డబ్బుతో పాటు బంధుత్వంలో మాట పెరిగింది. అప్పుల కోసమని వచ్చే పనిబాటలోళ్ళు, ఎలక్షన్ వస్తే ఇంటి ముందు ప్రత్యక్షమయ్యే తెల్ల చొక్కాలు మెల్లగా గాల్లోకెక్కిస్తున్నాయి. ఆ గాలి మేడల్లో కూర్చొని తనకు తానో గొప్ప వ్యక్తిలా, నా మాట మీరేవాళ్ల అంతు చూడాలనే కుత్సిత స్వభావంలోకి కూరుకుపోతున్నాడు. సరైన బలం తగలనంత వరకు ప్రతివాడు వీరుడు శూరుడే. తగిలినప్పుడు తెలుస్తుంది. అయితే ఈ ప్రత్యర్థి స్త్రీ కావడమే గోపిరెడ్డి తట్టుకోలేకుండా ఉన్నాడు. మల్లారెడ్డిది చిన్న సంసారం. లోకం పోకడా పెద్దగా వంటబట్టలేదు. మనిషి కూడా మెతక. తండ్రి పంచిచ్చిన తాతల కాలం నాటి కొంచెం భూమినే దున్నుకుంటూ, పక్క రైతుల భూములు కౌలుకో గుత్తాకో చేసుకుంటూ రేయింబవళ్ళు ఒళ్ళు దాచుకోకుండా కష్టపడి ఇద్దరి కూతుర్లకు పెళ్లి చేశాడు. సంవత్సరం అటూ ఇటుగా 2 లక్షల అప్పు తేలింది. దానికి తోడు కొడుకు చదువు ఉండనే ఉంది. చదువు వంటబట్టకనో, మంచి చెడులు చెప్పేవాళ్లు లేకనో పొలాల గెట్లెమ్మటి తిరుక్కుంటూ ఎన్ని ఇబ్బందులు పడింది తెలుసు. అందుకే కొడుకును చదివించి యాసంగం నుంచి బయటపడేయాలని ఎప్పట్నుంచో ఆశ. ఒంట్లోని చెమట మొత్తం చిందించైనా కష్టపడి పనిచేసేంత శక్తి ఉంది గాని శ్రమకు తగ్గ భూమే సరిగ్గా లేదు.
కౌలుకు గుత్తకు చేస్తూ ఎన్ని రోజులని అనుకుంటుండగా పక్క రైతు తన ఎకరా భూమి అమ్మాలనుకుంటున్నాడు అనే మాట మల్లారెడ్డి చెవిన పడింది. ఎకరా 80,000 చదును చేసి పొలానికి సిద్ధం చేయటానికి ఎంత లేదన్నా ఇంకో 20-30 వేలవుతుంది. పొలం మంచి పొలమే కాబట్టి కలిసొస్తే చేతి నిండా పైరు తీయొచ్చులే అని కొనుక్కున్నాడు. కొన్నాడే కాని అది మాన్యం భూములైందానా అంత త్వరగా రిజిస్ట్రేషన్ అవ్వదు. అయితే పైరు పెట్టుకోవడానికేం ఇబ్బంది లేదు. ఆ పొలమే సమస్య తెచ్చిపెట్టింది. మల్లారెడ్డి కొన్న ఎకరా పొలం కింద గోపిరెడ్డి తండ్రి నుంచి అనుభవంలో ఉన్న 5 ఎకరాల డీకేటి భూమి ఉంది. కాలం కలిసి రావటంతో పట్టా చేయించుకున్నారు. అందులో 4-5 సెంట్ల స్థలం మల్లారెడ్డి ఎకరాలో కలిసింది. ఎంత కాదనుకున్నా మల్లారెడ్డి తన దాయాదే. 4 సెంట్ల నేల పోతే పోయిందిలే లెక్కపెట్టి కొనుక్కున్నాడు. నాది డికేటి గదా అని గోపిరెడ్డి అనుకుని ఉంటే సరిపోవును గాని నేనేంది, నా కథేంది, నాకడ్డమెక్కడ వస్తారులే అని సర్వేయర్ ద్వారా కొలతలేపిచ్చి నా హద్దు అక్కడి వరకు ఉంది, మీ ఉద్ది అక్కడికి పెట్టుకోండి అని రాయి పాతించాడు. ఇప్పుడున్నది పాత ఉద్ది, దాన్ని కదిలిస్తే కయ్యజేడలు పడి నాశనమవుతుంది అని ఒప్పుకోలేదు మల్లారెడ్డి. నువ్వెంత అంటే నువ్వెంత అని అరుసుకున్నారు. గొడవ పెద్దదయింది. ఈ గొడవ దెబ్బకు మల్లారెడ్డి ఒంటరివాడుగా మిగిలితే డబ్బు రాజకీయంతో గోపిరెడ్డి మరింత బలవంతుడయ్యాడు. అప్పటి వరకు తప్పంతా గోపిరెడ్డిదే. ఆ రోంత సర్దుకుంటే ఏం పోతదని మాట్లాడినోళ్లంతా తీరా గొడవ ముదిరినాక ఏమీ తెలియనట్టు ఉండిపోయారు. తనకున్న హద్దు వరకు గెట్టు తవ్వియ్యాలని మరుసట్రోజు మనుషుల్ని పిలుచుకొచ్చాడు గోపిరెడ్డి. ఆయనకు అదనపు బలం అన్నట్టుగా వాళ్ల నాయన, తమ్ముడు మరికొంతమంది వచ్చారు. యువతల పక్క మల్లారెడ్డి, మల్లారెడ్డి భార్య సంటమ్మ మాత్రమే. తవ్వడం మొదలు పెట్టగానే పోయి ఆపినాడు మల్లారెడ్డి. నా సర్వే నెంబర్ ప్రకారము నాకు అక్కడి వరకు వస్తుంది, నువ్వెవరు నన్ను ఆపేదానికి అంటూ మల్లారెడ్డి మీదకొచ్చాడు గోపిరెడ్డి. డీకేట్ భూమిని పట్టా చేపించుకున్నోడివి నువ్వు, లెక్క పెట్టుకున్నోడిని నేను. పాత గెట్టుపోతే నా కయ్యంతా నాశనం అవ్వదో అని ఆవేశంగా అన్నాడే కాని లోపల బెదురుగానే ఉంది మల్లారెడ్డికి.
వాటన్నిటితో నాకు పని లేదు. సర్వే నెంబర్ ప్రకారం నాది నాకుండాల్సిందే అని నాయనా కొడుకులు చుట్టుకున్నారు. దిక్కు తెలియలేదు మల్లారెడ్డికి. ఆ మాట ఈ మాట అనుకుంటుండగా, రేయ్ ఏంద్రా నా కొడక, ఉండేదొక్కనివి అంటూ మల్లారెడ్డి చెంప మీద కొట్టి వెనక్కి తోసేశాడు గోపిరెడ్డి నాయన. ఆ దెబ్బకు కింద పడ్డాడు మల్లన్న. పడినోడు లేచి తిరగబడి ఉంటే ఎలా ఉండిండేదో ఏమోగాని గోపిరెడ్డి జనాలను చూసి నోటికొచ్చినట్టు గొనుక్కుంటూ గమ్ముగైపోయాడు మల్లారెడ్డి. మొగుణ్ణి తన కళ్ల ముందే కొట్టి కింద పడేసేసరికి కోపం తట్టుకోలేకపోయింది సంటెమ్మ. మొగుని చేతగానితనానికి ఒక పక్కన తిట్టుకుంటూనే వాళ్ల మీందికి నోరు చేసుకునింది. మట్టి తవ్వుతున్న కూలోళ్లను బలవంతంగా ఆపించింది. ఒక ఆడదాని ముందు వెనక్కి తగ్గితే అవమానం అనే ఆవేశంతో ఊగిపోతున్నాడు గోపిరెడ్డి కూడా. ఆమెను ఏమీ చేయలేక ఆ అక్కసుతో తన అన్న అనే విషయం కూడా మర్చి మల్లారెడ్డి మీదికి కాలి చెప్పెత్తాడు. వెనక్కి తగ్గలేదు సంటెమ్మ. తాను ఎత్తింది. అంతా నిశ్శబ్దం. మేయ్ చెప్పు కిందై కోపంగా అరిచాడు గోపిరెడ్డి తండ్రి. ముందు నీ కొడుకునేయమను ఏమాత్రం తొనక్కుండా బదులిచ్చింది సంటెమ్మ. పరిస్థితి శృతిమించేటట్టుందని గమనించిన పనివాళ్లల్లో ఒకతను బలవంతంగా ఆపాడు. దెబ్బ పడనంతవరకే గౌరవం, పడిందా అంతే అని తెలుసు గోపిరెడ్డికి. కాని కిందికి దించాలంటే బింకం. కాని తప్పలేదు. ఇంత బతుకు బతికి ఒక ఆడదాని ముందు వెనక్కి తగ్గాలనా అని పొయ్యి మీద అన్నం ఉడికినట్టు కుతకుతా ఉడికిపోతున్నాడు గోపిరెడ్డి. పైరెట్టా పెడతారో, మాన్యం భూమిని రిజిస్ట్రేషన్ ఎట్లా చేపించుకుంటారో మీ అంతు చూచా పళ్ళు పటపటా కొరుకుతూ చెప్పాడు. పో, నీ సేతనైంది చేసుకోపో, నీ కళ్ల ముందే పైరు పెడతా సూచా అండు అంతే పౌరుషంగా సవాలు చేసింది సంటెమ్మ. ఒక ఆడమనిషిలో అంత తెగువ చూసి ఆశ్చర్యపోతున్నారు పనికొచ్చినోళ్లంతా. మరీ ముఖ్యంగా ఇన్నాళ్లు తనకెదురెవరని విర్రవీగిన గోపిరెడ్డి. రోజులు గడుస్తున్నాయి. ఇప్పుడు 4-5 సెంట్ల నేల కంటే పరువు పెద్ద సమస్య అయి కూర్చుంది. ఎక్కడ తిరుగుతున్నా ఏం చేస్తున్నా సంటెమ్మ చేసిన సవాలే గుర్తొస్తోంది గోపిరెడ్డికి. ఇంత పలుకుబడుంది, రాజకీయముంది, ఒక్క ఆడదాని ముందు తగ్గాలనా అనే ఆలోచన నిత్యం తొలుస్తోంది. భౌతికంగా ఏ ఇబ్బందులు పెట్టకపోయినా సామధాన దండోపాయాలు ఉపయోగించి మల్లారెడ్డి కుటుంబాన్ని ఒంటరి చేసే ప్రయత్నాలు సాగుతూనే ఉన్నాయి.
ఎంఆర్ఓ ఆఫీసులో విచారిస్తే డీకేటీ భూముల్లో మేము తలదూర్చలేము, వేరే దారిలో చూడు, అదీగాక 4-5 సెంట్ల నేల కోసం ఎందుకు పో అంత గొడవ అన్నారు. ఆ మాటలు రుచించలేదు గోపిరెడ్డికి. పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. విషయం చెప్తే సివిల్ కేసులో మేము నేరుగా రాకూడదు అన్నాడు ఎస్ఐ. ఏం చేయాలో అర్థం కాలేదు గోపిరెడ్డికి. అయినా ఆశ తీరక సరే అయితే కేసులు గీసులు ఏమొద్దుగాని ఊరికే అలా వచ్చి బెదిరించిపోండి సాలు అని అడిగాడు. సరేనని ఇద్దరు కానిస్టేబుళ్లను పురమాయించాడు. కొన్ని ఎర్రనోట్లు వచ్చి చేరాయి ఎస్ఐ పర్సులోకి. మల్లారెడ్డింటే నువ్వేనా? దబాయించాడు పోలీసు. నేనే సార్, చేతులు కట్టుకొని భయపడుతూ చెప్పాడు మల్లారెడ్డి. పొలం దగ్గర రౌడీజం చూపిస్తున్నావంట అన్నాడు. నేనేం దౌర్జన్యం సార్, డీకేటి భూములు రాపించుకొని వాళ్లే మమ్మల్ని ఇబ్బంది పెడతా అంటే. ఛా ముయినోరు, మాకంతా తెలుసుగాని పొలం కాడికి పా చూద్దాం నీ వ్యవహారమేందో అని బండ్లో ఎక్కించుకుని పోయారు ఇద్దరు కానిస్టేబుళ్లు. పొలమంతా ఒకసారి తిరిగి చూసి సర్వే నెంబర్ ప్రకారము ఆయన పొలంలోకి మీరు పోయి మళ్ళా వాళ్ళనే అంటండావా? మర్యాదగా ఉండకపోతే జైల్లో తన్నులు తింటావు నువ్వు గద్దించగానే వణికిపోయాడు మల్లారెడ్డి. ఏమంటే ఏమవుతుందోనని భయంగా చేతులు కట్టుకుని నిలబడ్డాడు. పొలం దగ్గర పోలీసులు ఉండేసరికి ఏమైందా ఏమా అని ఎనుములు బీట్లో తోలి అక్కడికొచ్చింది సంటెమ్మ. ఎవరామే? దూరం నుంచే అడిగాడు కానిస్టేబుల్. నా భార్య సార్ చెప్పాడు మల్లారెడ్డి. సంటెమ్మ రాగానే నువ్వేనా సంటెమ్మంటే అడిగాడు పోలీసు. అవునన్నట్టు తలూపింది సంటెమ్మ. ఏమ్మో నీకు నోరు పెద్దదంట, మొగోళ్లను కూడా లెక్క చేయవంట, ఒక్క రవ్వ తగ్గించుకో, కసుల కాడా పేడల కాడా కొట్లాడినట్టు కాదు పెద్దోళ్లతో వ్యవహారం మెత్తగా అన్నాడు. ఆ మాటల్లో బెదిరింపు కూడా ఉంది. అంటే వాళ్ళాడిన ఆటలన్నీ సూచా మేం గమ్మునుండాలా? మాటల్లో ఏమాత్రం బెరుకనేది లేకుండా చెప్పింది. ఎవరితో మాట్లాడుతుండావో గుర్తుపెట్టుకోమ్మో సంటెమ్మ, నీకు నీ కుటుంబానికి మంచిది. దౌర్జన్యం చేసేవాళ్ళని ఏమని లేక వాళ్ళిచ్చిన చిల్లర లెక్క కాసిపడి మా దగ్గరకు వచ్చి బెదిరిస్తున్నారు, ఇదేం పద్ధతి సార్ అన్నది. మో అతి మాటలతో నీకు పనిలేదు, ఎస్ఐ సార్ చెప్పినాడు, హద్దులు పంచుకునే వరకు చేలో పైరు పెట్టగాకండి అన్నాడు కోపంగా. ఆ మాటలు సంటెమ్మను భయపెట్టకపోగా మరింత బలంగా తయారు చేశాయి. అదే అన్నది. పైరు పెట్టేది పెట్టడమే, ఎవరొచ్చి ఆపుతారో నేను సూచా అన్నది.
నారు ఎదిగి వరిమడికి బురద పెట్టేసరికి నెల పట్టింది. పైరు పెట్టకుండా ఆపాలని శతవిధాల పోరాడుతున్నాడు గోపిరెడ్డి. ఆ నెల రోజుల్లో పోలీసులొచ్చారు, వీఆర్వాలొచ్చారు, రాజకీయాల్లో తిరిగే పెద్ద మనుషులొచ్చారు. ఎవరెన్ని చెప్పినా మల్లారెడ్డిని దాటగలుగుతున్నాయి తప్ప సంటెమ్మ ముందు నిలబడటం లేదు. ఏం పోయే కాలమో ఏమో, ఆ నా కొడుకు దీన్నే పట్టుకొని ఊగులాడతాండు. ఈసారికి పైరొద్దులేయే, మళ్ళాసారికి చూద్దాం, పోలీసులంటే ఉండే భయంతో అన్నాడు మల్లారెడ్డి. ఏం పొడుచ్చారా పోలీసులొచ్చి? నీకంత భయమైతే చేనికాడికి రాకుండా ఇంట్లోనే కూర్చో, నేనే నాటిచ్చా. మొగునిలోని భయానికి కసురుకున్నది సెంటమ్మ. ఆమెకంత మొండి ధైర్యం, పట్టుదల ఎక్కడి నుంచొచ్చినాయో అర్థం కాలేదు మల్లారెడ్డికి. నారు నాటడానికి ఊర్లో కూలోళ్ళను పిలిస్తే గొడవ గురించి తెలిసి ఎవ్వరూ రాలేదు. ఇట్లయితే కాదని డబ్బులెక్కువిచ్చి వేరే ఊరోళ్ళని గుత్తకు మాట్లాడింది. సరేమ్మా, మొన్నాడొచ్చి నాటిపోతాము అన్నారు కూలోళ్ళు. సంటెమ్మ వరి నాటుతుందా నాటదా ఊర్లో ఒకరిద్దరూ ఆసక్తిగా మాట్లాడుకుంటున్నారు. చెప్తే ఇనకుండా మొండిపట్టు పట్టింది, ఏం జరుగుతుందో ఏమో అంటూ లోలోపలే వణికిపోతున్నాడు మల్లారెడ్డి. పొద్దున్నుంచి పొలం దగ్గర కనిపెట్టుకోనుండి 8 గంటలకల్లా కూలోళ్ళు రాంగానే ఇంటికొచ్చి, నేను బద్దేలకు పోయి పోలీసుల్ని పంపించా, నువ్వు చేనికానే ఉండి ఏం జరిగేది చెప్పు అని ఒక ఫోను పెండ్లాం చేతికిచ్చి టౌనుకు బయలుదేరాడు గోపిరెడ్డి. 12 మంది కూలోళ్ళని నారుదొడ్డి చూపించి ఎకరా నేలకు సరిపోయే మాయైన నారు పీకమని చెప్పింది సంటెమ్మ. ఇంకో పక్క గోపిరెడ్డి భార్య వీడు చేసే ప్రతి పనిని దూరం నుంచి కనిపెట్టుకుని చూస్తోంది. ఇంకొద్దిసేపట్లో నారు పీకడం అయిపోతుందనంగానే ఆ సమాచారం ముగునికి చేరవేసింది ఆమె. నారుదొడ్డికి నాటాల్సిన పొలానికి 400 మీటర్ల దూరం ఉంటుంది. నారు మొయ్యను ప్రత్యేకంగా మనిషి లేకుంటే కష్టం. మోసేటప్పుడు బరువు లేకుండా నీళ్లన్నీ కారిపోతే మొయ్యడానికి సులభం అవుతుందని నారుకట్టలన్నీ గట్టిమించి వడ్డినాడు మల్లారెడ్డి. వాటిని గంపలో వేసుకొని పొలం దగ్గరికి పోగానే ఎదురొచ్చారు పోలీసులు. వచ్చి రాగానే, రేయ్ పైరు పెట్టాకండి అని, రేయ్ పైరు పెట్టకండి అని ఒకసారి చెప్తే అర్థం కాలేదా నీకు? ఎస్ఐ సారు పిలిచాండు, రా స్టేషన్కు గద్దించాడు పోలీసు. ఎందుకు ఏమి అని అడగకుండా పోలీసుల మట్టి పోతా అంటే ముగుణ్ణి ఆగమనింది సంటమ్మ.
పోలీసు దగ్గరికెళ్ళి ఎందుకు రావాలా స్టేషన్కి అడిగింది. మీది కాని మాన్యం భూమిలో మీరు అక్రమంగా పైరు పెడతానందుకు వెటకారంగా సమాధానమిచ్చాడు అతను. తప్పు లేనప్పుడు ఎందుకు భయపడ్డం అనే తత్వం సంటెమ్మది. మేమంటే లెక్కలేదా నీకు అనే పంతం పోలీసులది. మాటా మాటా పెరిగింది. తీసుకుపోయేది తీసుకుపోయేదే, మీరు నాటకండి, ఇంటికి పోండి అని కూలోళ్లను బెదిరించి మల్లారెడ్డిని జీపులో ఎక్కించుకుని సక్కా పోయినారు వాళ్ళు. ఏం చేద్దామని కూలోళ్ళను అడిగితే, నీ ఇష్టమమ్మా, నాటుకు ఇబ్బంది లేకుండా వరి ఎదిగిచ్చా అంటే నాటిపోతాము అన్నారు వాళ్ళు. అప్పటికప్పుడు పరుగు పరుగున ఊర్లోకి పోయినారు మోపిడానికని. ఒకరిద్దరిని పిలిస్తే మాకెందుకులే లేనిపోని గొడవలు అనుకున్నారేమో, ఎవ్వరూ రాలేదు. ఏం చెయ్యాలో దిక్కు తెలియలేదు సంటెమ్మకు. ఎట్ట తిరిగి నాటియాలా? పొద్దు చూస్తే టైం 11 కావస్తుంది. పోలీసు జీపట్ట పోంగానే తన పొలం దగ్గరికి వచ్చినాడు గోపిరెడ్డి. నారు మోసేవాళ్ళు దొరక్క సంటెమ్మ పడే అవస్థలు చూసి ఇంకేం నాడుతుందిలే అనుకున్నాడు మనసులో. అయితే పట్టు వదల్లేదు సంటెమ్మ. ఏదైతే అది కాని అని కోక రెంటికి చెక్కుకొని నారు మోసుకొని రావటానికి గోతం సంచి తీసుకునింది. ఆడకూతురివి బురదగానాలమ్మటి అంత దూరం నుంచి ఏడ మోసుకొస్తావమ్మా అన్నారు కూలోళ్ళు. మీరు మొదలుపెట్టండి, మీకు నారెదిగిచ్చే బాధ్యత నాది అని చెప్పి నారుమడి వైపు కదిలింది. పొద్దున్నే తాగిన కొన్ని కాఫీ తప్ప కడుపులోకి ఏం పోలేదు. పళ్ళు కూడా తోమింది లేదు. కడుపులో తిప్పినట్టుంది. దానికి తోడు 12 మంది నాటుతా అంటే అంత దూరం నుంచి ఒక్క మనిషి నారు ఎదిగియ్యాలంటే సావు జంపలైతాంది. కాని తప్పదు, ఎందుకొచ్చిన తంట? నిదానంగా నాటుకోవచ్చులే అనుకున్న ప్రతిసారి గతమంతా కళ్ల ముందు కదలాడుతోంది. తమని ఒంటరివాళ్లను చేసి వాళ్లంతా ఆటలాడ్డం, మొగుణ్ణి కొట్టటం, స్టేషన్ మొహం ఎరగని భర్తను జీపులో ఎక్కించుకుపోవటం, మరీ ముఖ్యంగా మీ అంతు చూస్తా అని గోపిరెడ్డి విసిరిన సవాలు ఇంకా చెవులు దాటిపోలేదు. అన్నీ తలుచుకునే కొద్దీ ఒక్కొక్కటి మరింత శక్తినిస్తున్నాయి. ఆ ఊపులో పరుగు పరుగున పోవటం, 60-70 నారుకట్టలు సంచిలో కుక్కడం, భుజానికెత్తుకొని ఆ బురదగ్యానాలెమ్మటి నడవటం అదొక యజ్ఞంలా సాగిపోతోంది. మధ్యాహ్నం సంగటి వేళ దాటింది.
మొగుడు నారందిస్తే తొందరగా భోజనం సిద్ధం చేసి వద్దామనుకుంది. కాని మల్లారెడ్డిని పోలీసులు తోడుకొని పోవడంతో సంటమ్మే నారు మోయక తప్పింది కాదు. ఎవరికన్నా చెప్దామంటే కష్ట సమయంలో ఆదుకునే తోడు దొరకలేదు. అన్నం లేకుండా కూలోళ్ళు బురదలో పనిచేయటం కష్టం. ఎట్టరా భగవంతుడా అనుకుంటూ రమణ అంగడికాడికి పోయి 10 అన్నం పార్సలు తెచ్చవా భంగం పడింది పక్కకయ్య రమణారెడ్డిని. సరేత్తా అని తెచ్చిచ్చాడు. ఆమె పడుతున్న నరకయాతన చూసి, నువ్వు అన్నం తిని రాపోత్తా, నారు నేను మోపిచ్చా అని 2-3 మూటలు మోపిచ్చినాడు. అయినా కాని తినలేదు సంటెమ్మ. నారెదిగియ్యాలని కాలి కడుపునే అట్నే తిరుగుతాంది. మొగుణ్ణి పోలీసులు తీసుకుపోయారే అనే దిగులొక పక్క, ముందల్లా అవి ఇవి బాగా మాట్లాడతారు. ఇలా ఇరుకు ఇబ్బంది అయినప్పుడు మాత్రం ఒక్కడు తోడు రానోళ్ల మీద కసితో అట్నే తిరుగుతాంది. తొందర తొందరగా నడచడం వల్ల బురదగానాలమ్మటి నడుచ్చా ఒకసారి కింద కూడా పడింది. అయినా కూడా ఆగలేదు. ఎంతమంది ఎన్ని రకాలుగా అడ్డంకులు సృష్టించినా గోపిరెడ్డి విసిరిన సవాల్ను పంతంగా తీసుకొని శారీరక శ్రమ, అంతకు మించిన ఆత్మస్థైర్యంతో సూర్యుడు పడమటి కొండల్లోకి దిగిపోయే వేళకు నాటు పూర్తి చేయించింది. ఇదెక్కడి ఆడమనిషిరా నాయనా అనుకుంటున్నారు ఆమె పంతం చూసిన వాళ్ళు. గోపిరెడ్డి మొహంలో నెత్తురు చుక్క అనేదే లేదు. గెట్టుమీద నిలబడి చూడగానే చల్లని గాలికి నవ్వుతూ కదలాడాయి అప్పుడే పడిన వరినాట్లు.